Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారన్న తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిరు అని అనుకుంటున్నా. చూసినట్టే ఉన్నారు కదా, చూసిరా? డ్రామాలు అయితే ఒకటనికొకటి ఒకటనికొకటి కంటిన్యూగా చేస్తూనే ఉన్నాడు. లత మాతో లేదు అని టైటిల్ పెట్టిండు. లత మాతో లేదు అంటే ఏంటిదిరా అర్థం? లత లేదు ఇంకా సెలవు పెడతావు కదా నువ్వు కొన్ని టైటిల్స్ అట్లాంటి, లత సెలవు, ఇంకా లత మాతో లేదు, ఎప్పటికీ రాదు, మా దగ్గరికి రాని సిచ్యువేషన్లో ఉంది లత, అట్లాంటివి కొన్ని పెడతావు కదరా. టైటిల్ కోసం మనిషిని ఇండైరెక్ట్గా చంపేస్తున్నావు రా. మీ అన్ననే కదా, మీ భార్యనే కదరా, మీ పిల్లలే కదరా. అట్లాంటి టైటిల్స్ పెట్టడానికి నీకు కొంచెం అన్న ఏమనిపిస్తలేదారా? నిజంగా దేవుడు తదాస్తు అంటే ఒకవేళ ఇట్లాంటి టైటిల్స్ నిజమే అవ్వచ్చు నా జీవితంలో అన్ని కొంచెం కూడా ఏమనిపిస్తలేదారా? కొంచెం కొంచెం కూడా భయం అనిపిస్తలేదారా? చాలా వీడియోకి ఇండైరెక్ట్గా మనుషులను చంపేసినట్టే టైటిల్ పెడుతున్నావురా. టైటిల్ చూసి ఎదుటి వ్యక్తులు చూసి అయ్యో మనిషి లేదు చనిపోయింది అని అనుకునేలాగా పెడుతున్నావు అన్నమాట. అంటే మీ భార్యను నువ్వు ఇండైరెక్ట్గా చంపేస్తున్నావు. కానీ మీరు డబ్బుల కోసం మీకు హ్యాపీనే అనిపిస్తుంది, కానీ ఎదుటి వాళ్ళకైతే మనిషి చనిపోయింది అన్నట్టుగానే కనిపిస్తుంది. ఏం టైటిల్ పెడుతున్నావురా? హాస్పిటల్ నుంచి పిల్లల్ని తీసుకొని వచ్చినావా? హాస్పిటల్లో పిల్లలు అల్లరి చేస్తే వేరే వాళ్ళు ఒప్పుకుంటలేరా? ఏ హాస్పిటల్ అని అన్నట్లు ఉంటుందారా? పిల్లలు ఏడుస్తురు, పిల్లలు అల్లరి చేయొద్దని ఏ హాస్పిటల్ అని ఉంటుందిరా? ఏ హాస్పిటల్ నీకు అన్ని వింత వింత అన్ని చెప్తారు హాస్పిటల్లో.
లత పక్కన ఉన్న బెడ్ వాళ్ళు అల్లరి చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పిర్రా. చిన్న పిల్లలు అల్లరి చేస్తే ఎవరన్నా అల్లరి చేయొద్దు, ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి ఇంటికి అని చెప్తారా? ఏం మాట్లాడుతున్నావురా దరిద్రుడా? అదే రా నువ్వు చేసేటి చేస్తున్నావు, నమ్మేటట్టన్నా చెప్తలేవు అని చెప్పి ఇక అంతా అయిపోయింది. ఏం చెప్పాలో తెలుస్తలేదు, ఎట్లా రిసీవ్ చేసుకోవాలో అర్థమైతలేదు, ప్రాణం పోయింది అని ఇవన్నీ పెట్టినావు కదరా. మళ్ళీ ఇప్పుడేమో లత రేపే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తుందంట. నువ్వు హాస్పిటల్ నుంచి పిల్లల్ని తీసుకొని మాత్రం ఇంటికి వచ్చినావా? అక్కడ హాస్పిటల్లో లద్దంటే స్నానం చేయించడానికి హాస్పిటల్ నుంచి పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చినావా? మరి ఇంటికి వచ్చేటప్పుడు వీడియో ఎందుకు తీయలేదురా? మరి హాస్పిటల్లో లతను ఒక్క క్లిప్ ఒక్క ఫోటో ఎందుకు తీస్తలేవురా? పిల్లల్ని ఎత్తుకుని అక్కడి నుంచి ఇక్కడ దాకా రావచ్చింది నీకు, లతను చూసుకోవచ్చింది, లత కబార్షన్ చేపించింది, అన్నీ అయినాయి. కానీ ఒక ఫోటో తీయస్తలేదు, ఒక చిన్న క్లిప్ వీడియో కూడా నీకు తీయస్తలేదు. నీ ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకునే తిరుగుతావు కదరా. ఒకవేళ అది నిజంగా జరిగే ఉంటే నీకు వ్యూస్ బాగా వస్తాయని నువ్వు ఖచ్చితంగా వీడియో తీసేటోనివి కదరా, తీయలేవు కదరా. అంటే అది అబద్ధం, ఆమె ఇంట్లోనే ఉంది. అట్లా పిల్లల్ని ముందేసుకొని కూర్చుండి వీడియో చేస్తుండు. చూసిరు కదా, షార్ట్ వేసుకున్నాడు, ప్యాంటు కూడా వేసుకోలేదు. హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చినా అన్నాడు, షార్ట్ వేసుకుని వీడియో చేస్తుండు. అక్కడ హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చినా అన్నావు కదరా, అప్పుడే ప్యాంపర్ ఇప్పేసినావు ఇంట్లోకి రాగానే. పిల్లలు టాయిలెట్ పోస్తురు, నీట్గా కూడా క్లీన్ చేస్తలేవు, పక్కకి వెళ్ళన్నా వీడియో చేస్తలేవు, ఆన్నే ఆడిపిస్తున్నావు, ఆన్నే టాయిలెట్ ముడుతున్నావు, ఆన్నే ఆడిపిస్తున్నావు. తల్లిలాగా ఎవ్వరు చూసుకోలేరా పిల్లల్ని? ఎందుకు చూసుకోర్రా? చూసుకుంటారు కదా. తండ్రి చూసుకోడా పిల్లల్ని? ఒక తల్లి మాత్రమే చూసుకుంటుందా? తండ్రి చూసుకోడా? తండ్రికి బాధ్యత ఉండదా? తండ్రికి తెలియదా? ఇంకా నీకు పని పాట లేక ఇంట్లోనే ఉంటావు కదరా, నువ్వు అవన్నీ చూసుకుంటేనే చేరుతావు కదా. నాకు డైపర్ వేయడం ఇష్టం, నాకు ప్యాంట్ వేయడం ఇష్టం, నాకు డ్రెస్ వేయడం ఇష్టం, ఇవన్నీ చెప్తావు కదరా. టాయిలెట్ పోసినప్పుడు అక్కడ ఒక మ్యాట్ వేయాలి, బాబుకు ప్యాంట్ చేంజ్ చేయాలనేది తెలియదా? ఆయనతో కూడా తెలియదారా? ఇప్పుడు ఆయనతో కూడా తెలియకుండానే ముగ్గురు ముగ్గురు పిల్లల్ని అంటున్నావా? ఇటు వీళ్ళిద్దరూ పుడితే ముగ్గురు, ఐదుగురు పిల్లల్ని ఒకటేసారి ఎట్లా చూసుకుందాం అనుకుంటున్నావురా? ఈ పిల్లలు పాకుతలేరు, కూర్చుంటలేరు, నడుస్తలేరు. నువ్వు అప్పుడే ఏడు నెలల కడుపు తయారు చేసి పెట్టినావు. ఎందుకు డెలివరీ అవుతలేదు, ఇంకెందుకు కడుపు కనిపిస్తలేదని మనం అందరం క్వశ్చన్ చేస్తామని చేసి అబార్షన్ అయింది అని ఇంకా వీడియో చేసి పెడతాడు. లత హాస్పిటల్ ఉందంటుండు కానీ లత హాస్పిటల్ లేదు, లత ఇంటికాడనే ఉంది. లత ఇంటికాడ ఉంది అని ప్రూఫ్ ఏంటిది అని అంటే లత ఇంటి దగ్గరే ఉంది. వీడు వీడియో చేస్తున్నప్పుడు పిల్లలు అటు సైడ్కు చూస్తున్నారు, వాళ్ళ మమ్మీ సైడ్ చూస్తున్నారు. అంటే లత పక్కన కూర్చుంది కదా కూర్చున్నట్టుంది, అందుకే పిల్లలు ఊరికే సైడ్కు చూస్తున్నారు. ఊరికే అటు పోవాలని ఒకటే సైడ్ ఊరికే జారుతుంటే కిట్టిగాడు ఊరికే గట్టిగా దొరకబట్టి ఎత్తుకుంటుండు. ఎంతైనా తల్లి లెక్క చూసుకోలేము కదా మనము అని మళ్ళీ అట్లా కవర్ చేస్తుండు. వాళ్ళ అమ్మని వెతుకుతున్నట్టు అని మనం అర్థం చేసుకోవాలని, ఎంతైనా తల్లి దగ్గర ఉన్నట్టు మన దగ్గర ఉండదు అని అంటున్నారు. ఎందుకుంటారు? తండ్రి అన్నీ చూసుకోవాలి రా, తల్లే కాదు చేయాల్సింది, తండ్రి కూడా అన్నీ చేయాలి. అవును కానీ మీ అన్ని ఎడిరా రెండు మూడు వీడియోల నుంచి అస్సలే కనిపిస్తలేడు, ఎక్కడికి పంపించి కంటెంట్ క్రియేట్ చేస్తున్నావు వాని మీద, అందుకే వీడియోలోకి తీసుకొస్తలేవు. సడన్ వీళ్ళ అన్న ఈ మధ్య వీడియోలలో అస్సలే కనిపిస్తలేడు, ఇప్పుడు కనిపించిండు సడన్గా ఏమైంది అని మనం సడన్గా వీడియో ఓపెన్ చేసి చూడాలని వాళ్ళ అన్నని ఇప్పుడు వీడియోలలోకి తీసుకొస్తలేడు అనమాట. పిల్లలకు స్నానం పోపించుకోవడానికి వచ్చినవా, మరి స్నానం చేపియక ఇంకెందుకు కూర్చొని మాట్లాడుతున్నావురా? ఇంకేమన్నా అంటేనేమో మా ప్రతి ఒక్క ఎమోషన్ నీతోటే షేర్ చేసుకుంటాం, మా ప్రతి ఒక్క ఎమోషన్ మీతోనే షేర్ చేసుకుంటాం అని ప్రతి వీడియోలో మీరు గమనించే ఫ్రెండ్స్, ఈ డైలాగ్ వాడంది వాడు అసలు వీడియోనే ఎండ్ చేయడు. సింపతి కోసమే ఆ డైలాగ్ ఖచ్చితంగా వాడతాడు, సింపతి కోసమే. మళ్ళీ మధ్యలో ఎందుకు వీడియో చేసినావురా? అక్కడ హాస్పిటల్లో వీడియో చేస్తలేవు, పిల్లల్ని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చింది వీడియో చేస్తలేవు, ఏం చేస్తలేవు, మరి ఇంకెందుకురా ఇక్కడ పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడేది వీడియో ఎందుకు చేస్తున్నావు? ఆ వీడియోలో ఏముందని వీడియో చేసినావు అంటే లతకు నిజంగా హాస్పిటల్ ఉంది మనం అనుకోవాలి, అయ్యో పాపం పిల్లల్ని పట్టుకొని ఉన్నాడు, లత నిజంగా హాస్పిటల్ ఉన్నట్టుంది అని కొన్ని గొర్రెలు నమ్ముతాయి కదా, ఆ గొర్రెల కోసం చేసిన అన్నమాట ఆ వీడియోలు. అయినా కానీ కొన్ని గొర్రెలు నమ్మినాయి. ఆ గొర్రెలు ఏమని కామెంట్ చేసినాయో ఇక్కడ మీకు మెన్షన్ చేస్తా చూడండి. గొర్రెలు చూసి లైక్ ఇస్తాయి కదా, ఇంకా వాడు ఓ నాకు ఫుల్ సపోర్ట్ ఉంది, కొన్ని గొర్రెలు నాకు సపోర్ట్ చేస్తున్నాయి అని వానికి కూడా అర్థమై వాడు లత హాస్పిటల్ ఉన్నట్టు పిల్లల్ని తీసుకొని వచ్చినట్టుగా వీడు వీడియోస్ చేస్తే వాళ్ళు నమ్మడము, వాళ్ళమేమో మనకు క్వశ్చన్ చేయడము, అయ్యో నిజంగానే వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు, అయ్యో నిజంగానే పాపం పిల్లల్ని పట్టుకొని అతను ఉన్నాడు, మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రు, మీకేం అవసరం ఏం అవసరం అని కామెంట్ పెడతారు. వీళ్ళకి తెలియక గొర్రెలు. అవన్నీ ఫేక్ వీడియోస్ సిస్టర్, నీకు తెలియదేమో, కొన్ని సంవత్సరాల నుంచి ఫేక్ వీడియోస్ కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాడు. ఓపికంటే వాని వీడియోస్ అన్ని చూసి మా వీడియోస్ చూసి అప్పుడు కామెంట్ చేసి సిస్టర్, సరేనా? దాని గురించి ఏం తెలియదు కాబట్టి అట్లాంటి క్వశ్చన్ ఇస్తున్నావు నువ్వు. ఫ్రెండ్స్ ఇక కిట్టిగాడు రేపు ఏం వీడియో చేస్తాడంటే లతను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చినానికి పడుకోబెట్టి మళ్ళీ వీడియో పెడతాడు. మళ్ళీ జ్యూసులు ఇస్తున్నట్టు, మళ్ళీ పాలు తాగిపిస్తున్నట్టు, టాబ్లెట్స్ ఇస్తున్నట్టు ఏదో యాక్టింగ్ చేసుకుంటా పండుకోబెట్టి మాత్రం వీడియో చేస్తాడు. ఇది నిజం. ఫ్రెండ్స్ అందరైతే మా పాప గురించి అడుగుతున్నారు కదా, మా పాప గురించి అయితే ఒక టూ మినిట్స్ వీడియో అయితే తీసాను, ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది మా ఇషికతో వీడియో చేయమని అడుగుతున్నారు, సో అందుకే వీడియో అయితే చేస్తున్నాను.
ఆఫీస్
ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా ఇషిక ఎలా మాట్లాడుతుందో చూడండి. మీకు అందరికీ డౌట్ ఉంది కదా మా ఇషికకి ఎన్ని ఇయర్స్ అని. మా ఇషికకి అయితే త్రీ కంప్లీట్ అయితే డిసెంబర్ సిక్స్త్కి సిక్స్త్కి థర్డ్ బర్త్డే అవుతుంది అనమాట. ఇప్పుడు మా ఇషికతో మాట్లాడదాం. నీ పేరు ఏం పేరు?
ఇషిక.
డాడీ పేరు?
నా పేరు అశోక్.
మమ్మీ పేరు?
చిట్టి.
చిట్టి. ఆమె తిన్నావా?
చిన్న.
ఏం కూర?
పప్పు.
నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టము?
డై.
ఒక పాట పాడతావా?
పాట.
పాడు.
వేణినా బాకన్నా హత్తు బుద్ధి కానా నువ్వే పక్కిచాలే కృష్ణ యాభై
రాజాల కోసం కాసేపు అయినా రాజా.
కాశ చపక.
చెప్పు చెప్ప, మంచిగా పాడు. నీ నేనే మన ఇద్దరం పాడదాం.
ఓ చవక చవక అన్న బాకన్న అచ్చబుద్ధికితావ
నేను మన ఇద్దరం. నేనేది అన్నా బాగుంది కన్నా అంటూ ముద్దాడుతావే, నీవే
నువ్వే
నా పక్కనుంటే చాలే, కష్టాలు ఉన్నా.
చాలా. చవక చవక నో.
పాడు. నో, ఓకే ఓకే, నువ్వు పాడు.
నేను చెప్పానా?
అమ్మ పాడు, అమ్మ పాట పాడు.
అమ్మ పాల అమ్మ పాలే జోల పాట అమ్మ కన్న తీయనంత అన్న
చిట్టి చిలకమ్మ చెప్పాలి, ఓకేనా? చెప్పు.
చిక్కమ్మ అమ్మ కోటున్నా ఇంకా తేటవా పన్న తేషవా గూకు పేటవా గుక్కినమా.
అను మైషికకైతే మాటలు కొంచెం మంచిగానే వస్తాయి. మైషిక స్కూల్కి ఇంకా వెళ్ళట్లేదు. మైషికకి ఇప్పుడు త్రీ ఇయర్స్, డిసెంబర్ సిక్స్త్కి థర్డ్ బర్త్డే అవుతుంది, త్రీ కంప్లీట్ అవుతాయి అన్నమాట. మైషిక ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. స్కూల్కి వెళ్ళకముందే మైషిక నెంబర్స్, ఏబీసీలు మొత్తం నేర్చేసుకుంది. మైషికకు వచ్చు కొన్ని కొన్ని పోయమ్స్ అన్నీ చెప్తుంది కూడా, కొన్ని కొన్ని నేర్చుకుంటుంది, అన్నీ చెప్తుంది. మంచిగా అయితే రాస్తుంది. ఏబీసీలు కూడా కొన్ని రాయడం కూడా వచ్చేసినాయి అన్నమాట. ఇంకా మైషిక గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. మైషికకైతే అన్ని యాక్టింగ్ స్కిల్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. మైషికకి చాలా ఇంట్రెస్ట్, రీల్స్ అన్నా వీడియోస్ అన్నా చాలా ఇంట్రెస్ట్. అట్లనే స్టడీ మీద కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది మైషిక. డైలీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని ఫస్ట్ తింటుంది. లేవగానే తింటుంది, స్నానం చేయకముందు. తిన్న తర్వాత స్నానం చేసుకొని అప్పుడు చదువుకుంటుంది, అల్లరి చేస్తుంది, ఏడుస్తుంది, ప్రతీదీ చేస్తుంది. ఆమెకి ఇది చేయదు అన్నట్టు ఏముండదు. ప్రతీదీ ఎట్లా సతాయించాలో నన్ను అట్లా కూడా సతాయిస్తుంది, అన్ని విధాలుగా చేస్తుంది మైషిక. మైషిక అన్నిట్లలో ఉంది. గేమ్స్ కూడా మైషికతో పాటు ఎవరు లేరు. గేమ్స్ కూడా మైషిక ఒకతే ఆడుకుంటుంది. మా ఇంట్లో టీవీ టీవీ అయితే రీఛార్జ్ కూడా చేపిస్తలేము, మైషిక టీవీ చూస్తలేదు.
Oh.
ఫోన్ కూడా ఈ మధ్యనే కొంచెం అలవాటు అయింది. మస్తు యాక్టింగ్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయి, ఎక్స్ప్రెషన్స్ కూడా ఎక్కువ ఇస్తుంది. కొంచెం బాగా అల్లరి చేస్తుంది ఫ్రెండ్స్. నన్ను ఎట్లా సతాయించాలో ఒక్కొక్కసారి ఏడ్పిస్తుంది కూడా. మైషిక గురించి అడుగుతున్నారని చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అందరికీ.